ఈ రోజుల్లో మనలో చాలామంది డిజిటల్ పేమెంట్స్ కోసం PhonePe యాప్ను వాడుతున్నాం. కేవలం డబ్బులు పంపించడం, రిసీవ్ చేసుకోవడం కాకుండా PhonePe మనకు ఎన్నో రకాల కొత్త సేవలను అందిస్తుంది. అలాంటి వాటిలో చాలామందికి తెలియని ఒక అద్భుతమైన అవకాశం గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మీకు అత్యవసరంగా డబ్బు అవసరమైతే ఎవరిని అడగాల్సిన పని లేకుండా, ఒక్క రూపాయి కూడా వడ్డీ కట్టకుండా ఏకంగా ఇరవై వేల రూపాయల వరకు ఎలా పొందాలో ఈ వీడియోను పూర్తిగా చూసి తెలుసుకోండి. మన జీవితంలో డబ్బు ఎప్పుడు కూడా ఎలా అవసరమవుతుందో ఎవరూ ఊహించలేరు. అనుకోకుండా మనకి ఎన్నో అవసరాలు అనేవి వస్తాయి. ఆరోగ్య సమస్యలు, ఇంట్లో ఏదైనా ఫంక్షన్ లేదా పిల్లల ఫీజులు కట్టాల్సిన సమయం కావచ్చు. ఇలా అనేక అవసరాలు అనేవి ఉంటాయి. ఇలాంటి టైంలో చేతిలో డబ్బులు లేకపోతే చాలా ఇబ్బందిగా ఉంటుంది. స్నేహితులను కానీ బంధువులను కానీ అప్పు అడగాలంటే మన ఆత్మాభిమానం అడ్డొస్తుంది. సరే, పర్సనల్ లోన్ తీసుకుందామంటే బ్యాంకుల చుట్టూ తిరగాలి, ఎన్నో డాక్యుమెంట్లు వాళ్ళకి సబ్మిట్ చేయాలి, దానికి తోడు అధిక వడ్డీ కూడా కట్టాల్సి వస్తుంది. ఈ మధ్యకాలంలో చాలామంది వీళ్ళు చిన్న చిన్న అవసరాల కోసం కూడా బయట దొరికే యాప్స్లో ఆధారపడుతున్నారు. కానీ వాటిలో చాలా వరకు నమ్మకమైనవి కావు. నాలుగు వేల నుంచి ఐదు వేల వరకు చిన్న మొత్తానికి కూడా అధిక వడ్డీలు వేసి సమయానికి కట్టకపోతే మానసికంగానూ వేధింపులకు గురిచేస్తున్నారు. ఇలాంటి సమస్యలన్నింటికీ ఒక మంచి పరిష్కారం PhonePeలో ఉంది. ఒక కొత్త సదుపాయాన్ని మన ముందుకు తెచ్చింది PhonePe. తన యూజర్ల కోసం క్రెడిట్ లైన్ ఆన్ upi అనే ఒక ప్రత్యేకమైన ఆప్షన్ను అందిస్తుంది. ఇది ఒక రకంగా మనకు ముందుగానే అప్రూవ్ చేసిన ఒక చిన్న లోన్ లాంటిదన్నమాట. దీని ద్వారా మీరు ఎలాంటి వడ్డీ లేకుండా దాదాపు నలభై ఐదు రోజుల వరకు, అంటే సుమారు నెలన్నర రోజుల పాటు పదివేల నుంచి ఇరవై వేల రూపాయల వరకు వాడుకోవచ్చు. ఈ సదుపాయం ద్వారా తీసుకున్న డబ్బును మీరు షాపింగ్ చేయడానికి, బిల్లులు కట్టడానికి లేదా మరే ఇతర అవసరానికైనా వాడుకోవచ్చు. అయితే ఈ డబ్బును నిర్ణీత గడువు తేదీ లోపల తిరిగి మళ్ళీ చెల్లించాలి. ఒకవేళ గనక మనం ఇలా ఇచ్చిన టైంకి, అంటే ఫార్టీ ఫైవ్ డేస్ లోపల డబ్బు తిరిగి కట్టకపోతే అప్పుడు PhonePe కూడా మిగిలిన బ్యాంకుల లాగే వడ్డీని వసూలు చేస్తుంది.
కాబట్టి ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. మనం ఫార్టీ ఫైవ్ డేస్ లోపల మనం ఎంతైతే యూజ్ చేసామో అంతా కూడా మనం పే చేయాలి. చాలామంది PhonePe వాడుతున్నారు, ఈ ఆప్షన్ ఎక్కడుందో తెలియక ఉపయోగించుకోలేకపోతున్నారు. కింద ఇచ్చిన స్టెప్స్ను ఫాలో అయ్యి మీరు సులభంగా ఈ సదుపాయాన్ని పొందవచ్చు. ముందుగా మీ స్మార్ట్ ఫోన్లో PhonePe యాప్ని ఓపెన్ చేయండి. యాప్లో ఎడమవైపు పైన మీ ప్రొఫైల్ ఫోటో కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. మీ ప్రొఫైల్ ఓపెన్ అయ్యాక కిందకి స్క్రోల్ చేస్తే మీకు పేమెంట్ మెథడ్స్ లేదా పేమెంట్ మేనేజ్మెంట్ అనే సెక్షన్ కనిపిస్తుంది. అందులో మీ బ్యాంక్ అకౌంట్లు, డెబిట్ కార్డ్స్, క్రెడిట్ కార్డ్స్ వివరాలు ఉంటాయి. అదే సెక్షన్లో మీరు కొంచెం కిందకి చూస్తే credit line on U P I I అని ఒక కొత్త ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఆప్షన్పై క్లిక్ చేయండి. అలా చేయగానే ఇది సదుపాయాన్ని అందిస్తున్న కొన్ని బ్యాంకుల లిస్టు మీకు కనిపిస్తుంది. ఆ లిస్టులో మీ బ్యాంకు పేరు ఉంటే దానిని సెలెక్ట్ చేసుకోండి. మీ బ్యాంకును సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ అకౌంట్ను ఈ క్రెడిట్ లైన్ ఆప్షన్కు లింక్ చేసుకోవాలి. ఇలా లింక్ చేసుకున్న తర్వాత మీకు అవసరమైనప్పుడు ఈ క్రెడిట్ లైన్ నుంచి డబ్బును మీ PhonePe ద్వారా నేరుగా వాడుకోవచ్చు. ఈ విధంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా అత్యవసర సమయాల్లో డబ్బును పొంది మీ అవసరాలు తీర్చుకోవచ్చు. టెక్నాలజీ మనకు ఎన్నో సౌకర్యాలు కల్పిస్తుంది, కానీ దానినే మనం చాలా జాగ్రత్తగా క్రమశిక్షణతో వాడుకోవాలి. PhonePe phonepeలో వడ్డీ లేకుండా డబ్బు వస్తుంది కదా అని అవసరం ఉన్నా లేకపోయినా ఇష్టం వచ్చినట్లు ఖర్చు చేస్తే చివరికి మీరే ఇబ్బందులు పడతారు. నలభై ఐదు రోజుల తర్వాత బిల్లు కట్టలేకపోతే దానిపై అధిక వడ్డీలు పడి ఆ అప్పు మరింత పెద్దదిగా మారుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని కేవలం అత్యవసర పరిస్థితుల్లో అంటే ఎమర్జెన్సీలో మాత్రమే వాడుకోండి. ఉదాహరణకు మీకు మరో పది నుంచి పదిహేను రోజుల్లో జీతం వస్తుంది, కానీ ఈ లోపు అర్జెంటుగా డబ్బు అవసరమైంది అనుకున్నప్పుడు మాత్రమే ఇలాంటి దాన్ని మీకు ఒక వరంగా ఉపయోగపడుతుంది. అంతేగాని free గా డబ్బు వస్తుంది కదా అని అనవసరంగా ఖర్చులకు వాడితే భవిష్యత్తులో మీరే ఆర్థికంగా నష్టపోతారు, అలాగే ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులతో కూడా షేర్ చేసుకోండి. ఎందుకంటే ఎవరైతే అత్యవసర పరిస్థితుల్లో డబ్బు కోసం బయట వడ్డీ ఎంతో ఎక్కువ డబ్బులు పెట్టి వడ్డీ తెచ్చుకొని మరీ అప్పులు బాధన పడతారు. అలా కాకుండా అత్యవసరంగా అవసరమైన వారికి ఇది ఒక ఇది ఈ వీడియో అనేది చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఈ వీడియో మీకు ఉపయోగపడింది, నచ్చింది అనుకుంటే లైక్ చేసి మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.